ఈరోజు చూసుకుంటే ఫస్ట్ టైం నేను బండి తీసుకున్నాక ఫస్ట్ టైం అయితే ఈరోజు నా బండి టైర్ అయితే పంచర్ అయింది. పంచర్ కాదు, ఆ వాల్ అయితే ఇరిగిపోయింది అనమాట. ఇదైతే వాల్ విరిగిపోయింది. అది ఇప్పుడైతే వాల్ అయితే మార్చుకోవాలి. ఇది ఎక్కడ దూరంగా అయితే పంచర్ అవ్వలేదు, ఎట్లా పంచర్ షాప్ దగ్గరలోనే పంచర్ అయింది. అంటే ఆ వాల్ అనేది విరిగిపోయింది. ఇంకా దాన్ని చిన్నగా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టాను. అదిగో వాడికైతే జాకీ పెట్టడం రావట్లేదు. వాడు షాప్లో కొత్తడంట పిల్లోడు. వాడికి జాకీ పెట్టడం రాకపోతే ఇవన్నీ వచ్చి నేర్పిస్తుంటారు, జాకీ ఇట్లా పెట్టాలి లేపాలి అని చెప్పి. నేనైతే తీసుకొచ్చినాను. వాడైతే ఇదిగో జాకీ ఈ విధంగా పెట్టి అయితే బండి టైర్ ఊడదీయడానికి ఇది పెద్ద జాకీ అనమాట. ఈ జాకీ ఇదిగో టైరు ఈజీగా ఒక నిమిషంలో పైకి అయితే టక్కన లేచిపోయింది. మామూలుగా జాకీ పెట్టి తిప్పి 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 లేపాలి. ఇది హైడ్రాలిక్ జాకీ అంటారు దీన్ని. ఆ విధంగా అయితే వాడు జాకీ పెట్టేశాడు. జాకీ పెట్టి టైర్ అయితే ఉప్పు తీసుకొని సర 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 వచ్చాడు అనమాట. ఇది కొత్త మిషన్ అనమాట. ఈ మిషన్లో టైర్ పెట్టగానే ఆటోమేటిక్గా టైరు ఒక రెండు నిమిషాల్లో టైరు ట్యూబ్ మొత్తం మార్చేయచ్చు. ఇదిగో ఈ సైడ్గా తీసుకొచ్చి ఈ సైడ్లో అయితే టైర్ పెట్టేసి
راتب الثاني.
వా టైర్ అయితే టకటక్ అదిగో ఆ విధంగా కూడా తీసేసి ఆ వాల్ అయితే వాడు పెరుగుతుండు. ఒరే దాంట్లో వాల్ లేదురా స్వామి, అది ఎప్పుడో పడిపోయిందని చెప్తే వాడు ఎతుకుతా ఉండు, ఏందో ఎతికినట్టు, పోయిందా పోయిందా అదే అదే ఏదో ఊగుతూ ఉండు, అది కింద పడిపోయిందా అంటే వాడికి అర్థం కావట్లే. సరే అని చెప్పి వాడు మళ్ళీ ఆ టైర్ దాంట్లో పెట్టి వచ్చేసి ఆ వాల్ అయితే పెట్టడానికి చూస్తున్నాడు. అడిగాను ఎవరు వీడు అంటే కొత్తవాడు అంటే కొత్తవాడు, సరిగ్గా పని నేర్పి నేర్చుకుంటున్నంట. ఆ నేర్చుకునేది ఏదో నా టైర్ మీద నేర్చుకోవాలా, ఇంకే టైర్ మీద నేర్చుకోవచ్చు కదా వీడు. అదిగో చూడు ఆ వాల్ ఏంటి రావట్లేదు వాడికి. నేను ఉండి వరే దాంట్లో లాగ్గాకరా అది ఇరిగిపోద్దిరా అది ఆ వాల్ అని చెప్తే వాడు అదిగో అది కట్టర్ లాగా ఉంది దాన్ని పెట్టి ఆ రబ్బర్ లాగుతానంటాడు. ఒరే అది కట్ అయిపోద్ది అంటే అవ్వదు అవ్వదు కట్టు కాదు ఏం కాదు నేను లాగుతాను అన్నాడు. ఎట్టగొట్టి లాగి పెట్టి పడినేసిండు. ఇది ఒక పెద్ద నమస్కారం పెట్టాలి, ఎందుకంటే ఆ వాల్ మొత్తం వేసినందుకే దినారు తీసుకున్నాడు. మళ్ళీ ఆ వాల్ కట్టి మళ్ళీ దారిలేయడం పోతే మళ్ళీ ఇంకో దినారు బొక్క. కాబట్టి ఎడ చిన్నగా వేసిండు పర్లేదు.
يسوي قضية عشان هو عشان هو يصور.
ఆ విధంగా అయితే గాలి అయితే ఎక్కిచ్చేసి పెట్టాడు అనమాట.
ها؟ هو يسوي تصوير، سوى قضية. ها؟ خد رقم سيارة وسوي قضية.
ఇది ఈ విధంగా అయితే టైర్లు నిమిషాల్లో చూడండి, ఒక ఐదు నిమిషాలు మొత్తం పంచర్ గించర్ వేసాడు వచ్చేసి సకసక. కొత్త పిల్లోడైనా కూడా వాడికి చేతకాలేదు ఆ టైర్ ఎక్కడం, అందువల్ల అతను వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తున్నాడు.
هو ما كان
అది ఈ విధంగా అయితే ఈరోజు నా టైరు ఒక దినారు మాత్రం తినేసింది అనమాట. అంతే టైర్లు బండ్లు అన్నాక పంచర్లు అవుతూ ఉంటాయి, మనకు చెప్పావు కదా డబ్బులు అన్నాక పోతూ ఉంటాయి, అవన్నీ ఏం పట్టించుకోకూడదు.
دلوقتي لو سويت قضية.
అది వాడి ఫేస్ అయితే వీడియో తీయదని చెప్తుండు, ఎందుకంటే మమ్మను అంట తీయకూడదు, సైడ్ నుంచి వచ్చి తీసుకోమంటు. సరే అని సైడ్ నుంచి తీసుకున్నా. వాడైతే టైర్ బిగించేసి గాలి నింపేసేసాడు. టైర్ అయితే రెడీ అయిపోయింది. తీసుకొచ్చి ఒక నిమిషంలో అయితే సక్ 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 కార్లోకి అయితే బండికి అయితే ఎక్కించేసాడు వాడు.